Hello everyone, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూసారా దోశలు స్పాంజ్ లాగా మెత్త మెత్తగా దూదిలాగా ఎంత చక్కగా ఉన్నాయో. ఎలా చేస్తానో వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఆడవాళ్ళకి వచ్చిన పెద్ద కష్టం అంటే ఈరోజు ఏం టిఫిన్ చేయాలి, ఈరోజు ఏం కూర వండాలి, ఈరోజు ఏం చేయాలి అని చాలా ఆలోచిస్తారు. ఆలోచించి ఇంకా పప్పు నానేయడం మర్చిపోతూ ఉంటారు. అలాంటప్పుడు అయితే ఈ దోశలు చాలా ఈజీగా చేయొచ్చు. ఒక పావు గంట అయితే రెండు కప్పుల బియ్యాన్ని అయితే నానబెట్టుకొని మిక్సీలో వేసుకోవాలి. అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే మట్టుకైతే మనం ఇలా చేసుకోవచ్చు. దాంట్లో రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, ఒక కప్పు అయితే దాంట్లోని మనం యాడ్ చేసుకోవాలి. మన దగ్గర కొబ్బరి ముక్కలు ఉంటే ఒక పది పీసులు అయితే చిన్న చిన్నగా కట్ చేసి వేసి మిక్సీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లో సగం నలిగిన దాంట్లో మనం అయితే రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దాంట్లోని సాల్ట్ ఇంకా జీలకర్ర, కావలిస్తే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. మనం అయితే మెత్తగా గ్రైండ్ చేసాం కదా, దాన్ని అయితే మనం దోశలాగా అయితే వేసుకోవాలి. సన్నగా అయితే వేసుకుంటే చాలా బాగా వస్తుంది. మనకైతే ప్యాన్కి అంటుకోదు కూడాను. చూడండి ఎంత చక్కగా వచ్చి కొంచెం కూడా మనకి ప్యాన్కి అనమాట అతుక్కోదు, లేయర్ లేయర్ లాగా అయితే ఉంటుంది మనకి దోశలు. ఎప్పటికైనా అప్పటికప్పుడు మనం టిఫిన్ చెయ్యాలి అనుకుంటే పిల్లలకి పెద్దలకి కూడా మనం అయితే ఈ టిఫిన్ అయితే చేసుకోవచ్చు. చూడండి చాలా మెత్తగా చాలా స్పాంజీగా ఎంత చక్కగా ఉన్నాయో. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.